అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharadwaj sharma. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే సింహ లగ్నంలో రాహు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలగజేస్తే విషయాలు మొత్తం కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. సింహ లగ్నంలో రాహు ఎక్కువ శాతం కూడా అశుభ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. ఈ లగ్నస్థ రాహు వీరికి ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మ బలాన్ని బాగా క్షీణింపజేస్తాడు. కాబట్టి ఈ లగ్నంలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసము, నేను చేస్తాను అనేటువంటి తత్వం కలిగి ఉన్నప్పటికీ ఓ నేను చేయలేను లేమో అనేటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఆత్మ బలాన్ని కలిగి ఉన్నప్పటికీ నాకు ఏదో అనారోగ్యం వస్తున్నటువంటి ఆత్మ బలాన్ని వీళ్ళు క్షీణింపజేస్తూ ఉంటుంది. అకారణంగా స్వయం నిర్ణయం చేసుకునే శక్తి అనేది వీళ్ళకి లోపిస్తూ ఉంటుంది. స్వర స్వయం నిర్ణయం, సొంత నిర్ణయాలు సొంత నిర్ణయాలు ఏదైతే ఉందో ఆ సొంత నిర్ణయాలు వీళ్ళకి నాకు శక్తి లేదేమో అనేటువంటి లోపిస్తూ ఉంటుంది. కానీ వీళ్ళకి శక్తి ఉంది, దాన్ని వీళ్ళు గుర్తించలేరు. ఆ శక్తి మీద మీరు బాగా దాని మీద మీరు పట్టు సాధించినట్టయితే నేను చేయగలను అనేటువంటి ఆత్మబలాన్ని, నేను చేయగలను ఆత్మవిశ్వాసాన్ని, నేను చేయగలనేటువంటి ఒక మంచి సొంత నిర్ణయాన్ని మీరు తీసుకున్నట్టయితే మీ అంత యోగ జాతకులు ఎవరూ ఉండరు. కానీ ఆ శక్తిని లోపింపజేసే గ్రహం రాహు మీకు లగ్నంలో. వీరేంటంటే ఎక్కువ శాతం కూడా సంఘంలో గౌరవ మర్యాదలు కాపాడుకోవడానికి ఒడుగు బొడుగు జీవితాన్ని గడుపుతూ ఉంటారు. శ్రమ అనేది అధికంగా పడుతూ ఉంటారు. వీరికి మంత్ర, తంత్ర, యంత్ర, గుప్త విద్యల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకనే ఈ గోతులు తవ్వి బంగారం తీయాలని ఏ అంటారు కాబట్టి గుప్త నిధులని అవని ఇవని వీటి మీద ఎక్కువ ఆసక్తి అనేది ఎక్కువ వాళ్ళకి కలగజేస్తూ ఉంటుంది. ఈ లగ్నస్థ రాహు వలన వీరికి రాజనీతి అందు ప్రావీణ్యం కలిగి ఉంటారు. రాజనీతి అందు ప్రావీణ్యం, అందుకని వీళ్ళు ఎలక్షన్స్ అంటే రాజకీయాల్లోకి వెళ్ళినట్టయితే బాగా అభివృద్ధి చెందుతూ ఉంటారు. ఈ లగ్నంలో ఉన్నటువంటి సింహ లగ్నంలో ఉన్నటువంటి రాహు మళ్ళీ సప్తమ దృష్టి మనకి ఏడవ స్థానం మీద పెట్టడం వల్ల, కుంభం మీద పెట్టడం వల్ల రాహు సప్తమ దృష్టి కారణంగా మిత్రుల నుండి, భాగస్వామి నుంచి విశేష సహాయ సహకారాలు వీళ్ళకి లభించవు. భార్యతోనూ కూడా కొన్ని విభేదాలు ఏర్పడుతూ ఉంటాయి. వ్యాపార నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఎప్పుడు కూడా ఒక సమస్య ఒక సమస్య పోయిందంటే మరో సమస్యకి ఎదురు చూస్తూ ఉంటుంది. ఏదైతే ఈ లగ్నంలో ఉన్నటువంటి రాహు సప్తమ స్థానంలో దృష్టి వలన తక్షకాల సర్పదోషం ఏర్పరచడం వలన వైవాహిక జీవితంలో అంధకారం కూడా మార్చే అవకాశం ఉంటుంది. లవ్ ఫెయిల్యూర్స్ అవ్వటం కానీ, వివాహేతర సంబంధాలు ఏర్పరచుకోవడం కానీ, మానసిక కుంగిపోవడం కానీ, వివాహ జీవితం అనేది ఒక క్వశ్చన్ మార్క్ మారడం కానీ ఇలాంటి ఎక్కువ క్రియేట్ చేస్తూ ఉంటాడు. రాహు మళ్ళీ GURU తో కలిసి ఉన్నా కానీ, రాహు పైన GURU దృష్టి ఉన్నా కానీ ఈ చెప్పేటువంటి కొన్ని కొన్ని ఈ యొక్క నష్టాన్ని కొద్దిగా పూడ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది.
ఏదైతే సింహలగ్నం Rahu ఉండి సప్తమ స్థానమైనటువంటి Shani, ఏడవ స్థాన Shani మళ్ళీ ఎందులో ఉన్నా కానీ, ఏడవ స్థానంలో Shani మళ్ళీ పన్నెండులో ఉన్నా కానీ, ఏడవ స్థాన Shani నీచంలో ఉన్నా కానీ, హస్తగతంలో ఉన్నా కానీ, అధిక పాపగ్రహాలు కలిసి ఉన్నా కానీ, పాపస్థానాలు ఉన్నా కానీ వైవాహిక జీవితం అంధకారంగా మారే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా రాహుకి సంబంధించినటువంటి వివాహం సంబంధించిన ఫలితానికి ఫలితాలు మంచిగా రావాలి అంటే సర్ప శమగ్ని పాశుపత హోమం చేయించుకోవడం వల్ల, సర్ప శమగ్ని పాశుపత హోమం చేయించుకోవడం వల్ల మంచి సుఫలితాలు వీళ్ళకి కలగడానికి అవకాశం వీళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. ఇది Rahu గురించి. తదుపరి మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే సింహ లగ్నంలో KETHU ఉంటే ఎలాంటి విషయాలు తెలిస్తే విషయాలు మొత్తం తదుపరి క్లాసు గురించి తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, ముఖ్యమైన కామెంట్ కింద తెలియజేయండి, మీ సందేహాలు కింద తెలియజేయండి. అదేవిధంగా కింద ఒక లైక్ బటన్ ఉంటుంది, ఆ లైక్ బటన్ని మీరు ప్రెస్ చేయడం వల్ల మీరు నాకు వంద ఏనుగుల బలాన్ని చేకూర్చి ఇంకా ఎక్కువ క్లాసులు చేయడానికి నేను ముందుకు వెళ్ళడానికి అవకాశం మీరు బలాన్ని చేకూర్చినట్టు అవుతూ ఉంటుంది. ఇది Rahu గురించి. అందరూ మీరు లైక్ చేస్తారని అనుకుంటున్నాను. తదుపరి KETHU గురించి తెలియజేస్తాను. మీ Bharadwaja Sharma, M A P H D in astrology.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.